Hi friends, welcome to Orey Macha YouTube channel. Mahendra Singh Dhoni CSK captain నుంచి తొలగిపోవడం పైన అయితే క్రికెటర్ రోహిత్ శర్మ, అదేవిధంగా చెన్నై హెడ్ కోచ్ ఫ్లెమింగ్ కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. అసలు మన రోహిత్ శర్మ ఏమన్నాడు, ఫ్లెమింగ్ ఏమన్నాడు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2020 ప్రారంభానికి ముందు అయితే చెన్నై సూపర్ కింగ్ భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్ కెప్టెన్గా అయితే మన మహేంద్ర సింగ్ ధోని గత కొద్ది సీజన్ల నుంచి మాత్రమైతే వహిస్తూనే ఉన్నాడు. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చెన్నై సూపర్ కింగ్ కెప్టెన్గా మహేంద్ర సింగ్ ధోనినే ఉన్నాడు. మధ్యలో కొన్ని మ్యాచ్లకు రవీంద్ర జడేజా కెప్టెన్సీ వహించడం జరిగింది. ఆ తర్వాత కూడా మళ్ళీ మహేంద్ర సింగ్ ధోనినే చెన్నై మేనేజ్మెంట్ నియమించడం జరిగింది. ట్రోఫీలు కూడా గెలవడం జరిగింది సిఎస్కే మాత్రమైతే. అయితే IPL 2024 ప్రారంభానికి ముందు మాత్రమైతే చెన్నై సూపర్ కింగ్ భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఆ చెన్నై అభిమానులకు కానీ మహేంద్ర సింగ్ ధోని అభిమానులకు కానీ భారీ అంటే భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్ కెప్టెన్సీ నుంచి తప్పుకుంటున్నట్లయితే మహేంద్ర సింగ్ ధోని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటనతోనే అటు ఐపీఎల్ ఫ్యాన్స్లోను కానీ అందరిలో కానీ షాకింగ్ అంటే షాకింగ్ నిర్ణయాన్ని చెప్పుకోవచ్చు. అసలు ధోని ఇంత సడన్గా ఇంత ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నాడు అంటే అందరిలో ఆసక్తిగా నెలకొన్నది. ఎందుకంటే భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఉంటున్నట్లయితే చెప్పడం జరిగింది మహేంద్ర సింగ్ ధోని మాత్రమైతే. అయితే చెన్నై న్యూ కెప్టెన్గా రుతురాజ్ గైక్వాడ్ నియమించడం జరిగింది. రుతురాజ్ గైక్వాడ్ మహేంద్ర సింగ్ ధోని ముందే చెప్పడం జరిగింది. 1 ఇయర్ క్రితమే హింట్ ఇవ్వడం జరిగింది. ఐపీఎల్ ప్రారంభానికి ముందు 15 డేస్ ముందుకే చెప్పడం జరిగింది, నువ్వు కెప్టెన్ చేయబోతున్నావు అట్లయితే చెప్పడం జరిగింది. ముందుగానే రుతురాజ్ గైక్వాడ్ను అన్ని విధాలుగా ప్రిపేర్ చేసినట్లయితే చెప్పడం జరిగింది మహేంద్ర సింగ్ ధోని మాత్రమైతే. దీనిపైన అయితే మన రోహిత్ శర్మ మాత్రమైతే రియాక్ట్ అవ్వడం జరిగింది. రోహిత్ శర్మ వచ్చేసరికి సోషల్ మీడియా వేదికగాను మన మహేంద్ర సింగ్ ధోని ఫోటోను, అదేవిధంగా రోహిత్ శర్మ ఫోటోను, గత ఐపీఎల్లో జరుగుతున్న టాస్ చేసే సమయంలో షేక్ హ్యాండ్ ఇచ్చుకున్న ఫోటోను షేర్ చేస్తూ పోస్ట్ చేయడం జరిగింది. అందులో హ్యాండ్ షేక్ ఇమేజ్ పెట్టడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఈ సీజన్లో నేను కెప్టెన్ చేయడం లేదు, ఇప్పుడు నువ్వు కూడా కెప్టెన్సీ వదులుకోవడం జరిగింది ఇదే అని పోస్ట్ మనం చూస్తేనే అర్థమవుతుంది. రోహిత్ శర్మ మాత్రం కూడా ఫీల్ అయినట్లయితే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ధోని కెప్టెన్సీని తప్పుకోవడం పైన Chennai Super King head coach Fleming మాత్రమైతే emotional అవ్వడం జరిగింది. అయితే ఫ్లెమింగ్ విషయానికి వచ్చినట్టయితే ఫ్లెమింగ్ ధోని కెప్టెన్సీ నుంచి తప్పుకోవడం తెలిసిన వెంటనే డ్రెస్సింగ్ రూమ్ మొత్తం ఆటగాళ్ళు కానీ ప్లేయర్స్ కానీ టీమ్ మేనేజ్మెంట్ అయితే చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యారట. ఒక్కొక్కరు అయితే ప్రతి ఒక్క ప్లేయర్ మాత్రం అయితే కంటతడి పెట్టుకోవడం జరిగిందట. అదేవిధంగా ఫ్లెమింగ్ కూడా చాలా అంటే చాలా ఎమోషనల్ అయినట్లుగా అయితే ఫ్లెమింగ్ రీసెంట్గానే ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
ధోని నిర్ణయం అయితే మాకైతే షాకింగ్ అంటే షాకింగ్ విషయం అని చెప్పడం జరిగింది. ధోని ఇలాంటి టైంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడో ఎవరికి తెలియదు, కానీ ఇంత సడన్గా ఈ నిర్ణయం తీసుకుంటాడైతే నేను మాత్రం అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అదేవిధంగా టీంలో ఉన్న ఏ మేనేజ్మెంట్ కానీ ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ధోని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక మంచి విషయం ఏంటంటే రుతురాజ్ గైక్వాడ్ కొత్త కెప్టెన్సీగా నియమించడం జరిగింది. రుతురాజ్ గైక్వాడ్కి అన్ని విధాలుగా మేము సపోర్టింగ్ ఉంటామని కూడా ఫ్లెమింగ్ మాత్రమైతే చెప్పడం జరిగింది. ఒక బాధ ఏంటంటే ధోని ఈ సీజన్ వరకు కెప్టెన్సీ ఉంటే బాగుండేది, వచ్చే సీజన్ నుంచి మాత్రమైతే గైక్వాడ్ కెప్టెన్సీ చేసినా ఏం కాదు అని ఫ్లెమింగ్ మాత్రమైతే చెప్పడం జరిగింది. మరి ఫ్లెమింగ్ మాత్రం అయితే పూర్తి అంటే ఎమోషన్లతో అయ్యడాన్ని కూడా చెప్పడం జరిగింది. మహేంద్ర సింగ్ ధోని యొక్క సంవత్సరం లాస్ట్ సీజన్ అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ ఇయర్ ఆడతాడో ఆడడో కూడా ఎవరికీ తెలియదు. ఆ ధోని నిర్ణయం ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేరు. మరి ఈ సంవత్సరం ఒక సంవత్సరం కెప్టెన్సీ చేసి తప్పుకుంటే మాత్రం అయితే బాగుండేది. కాకపోతే ముందుగానే కెప్టెన్సీ పక్కన పెట్టి ఉన్నసరికి కొంత డిసప్పాయింటెడ్గా అయితే చెందారు చెన్నై అభిమానులు కానీ ధోని అభిమానులు కానీ. మహేంద్ర సింగ్ ధోని నిర్ణయానికి అందరూ ఓకే చెప్పాల్సిందే. మరి చూద్దాం మహేంద్ర సింగ్ ధోని నెక్స్ట్ సీజన్ ఆడతాడో ఆడో తెలియదు. ఈ సీజన్లో ఎలా రాణిస్తాడో, ఏ విధంగా రాణిస్తాడో అయితే వెయిట్ చేయాల్సిందే. బ్యాటింగ్ మరి కీపింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోల్లో మరి మహేంద్ర సింగ్ ధోని ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతాడో అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. మరి ఐపీఎల్ 2024లో కొత్త కెప్టెన్లో చెన్నై సూపర్ కింగ్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అయితే వెయిట్ చేయాల్సిందే. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.